హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రెండు వేల ఇరవై రెండు మే నుండి చెల్లించాల్సిన పెండింగ్ బకాయిల చెల్లింపుల తాజా నిర్ణయం అండి. పూర్తి వివరాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. అలాగే మన అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి A P employee news dot com అండి. సో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. మన వెబ్సైట్లో కంటెంట్ అయితే అప్డేట్ ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి తాజా అప్డేట్ అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై రెండు మే నుంచి చెల్లించాల్సిన పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అందుబాటులోకి వచ్చింది. గత కొన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ బకాయిలు అయితే ఏవి కూడా చెల్లింపులు జరగకపోవడంతో ఉద్యోగ పెన్షనర్లలో తీవ్ర అసంతృప్తి నెలకొంది. ప్రస్తుత ప్రభుత్వమైనా పెండింగ్ బకాయిలు చెల్లిస్తుందా అనే అంశంపై ఉద్యోగులు ఆశగా ఎదురుచూస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు మే నుంచి చెల్లించాల్సిన బకాయిలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ ప్రత్యేక డిమాండ్ చేసింది. పెండింగ్లో ఉన్న పాత బకాయిలను వెంటనే చెల్లించాలని అసోసియేషన్ అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శులు ఏజీఎస్ గణపతిరావు, కె ప్రకాశ్రావు సోమవారం ఒక ప్రకటన ద్వారా అయితే పేర్కొన్నారు. ఉపాధ్యాయుల సమస్యలు, ఉపాధ్యాయుల సరెండర్ లీవ్ బ బకాయిలండి ఇప్పటి వరకు చెల్లించబడలేదు. అలాగే పాత బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం మారినా కూడా పరిస్థితి మారలేదని ఉపాధ్యాయులు వాపోతున్నారు. ఉద్యోగుల దీర్ఘకాలికంగా అనేక రకాల బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. వాటి చెల్లింపుల గురించి ఉద్యోగ పెన్షనర్లు అయితే కోరుతున్నారు. ప్రస్తుత డిమాండ్లు: ఈ క్రిస్మస్ పండుగ దృష్టిలో ఉంచుకొని అన్ని పెండింగ్ బకాయిలను చెల్లించాలని అయితే ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కోరుతున్నారండి. రెండు వేల ఇరవై రెండు నుంచి అమలు చేయాల్సిన పీఆర్సీ అమల్లో నత్త నడక సాగుతుందని అయితే వారు అభ్యంతరకరం వ్యక్తం చేశారు. మధ్యంతర భృతిని కనీసం ముప్పై శాతంగా అయినా ప్రకటించాలి అనే డిమాండ్ ఉంది. విలంబ కారణాలు: పీఆర్సీ అమల్లో ఇప్పటికే పదిహేడు నెలల ఆలస్యం చోటు చేసుకుంది. మారిన ప్రభుత్వాల తర్వాత కూడా బకాయిల పరిష్కారంపై స్పష్టత రాలేదు. ఈ మేరకు ఉద్యోగుల అభిప్రాయం. ప్రభుత్వ ఉద్యోగులు తమ సమస్యలపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని భావిస్తున్నారు. దీంతో పాటు తమకు రావాల్సినటువంటి బకాయిలు, సదవకాశాలను త్వరగా అందాలని అయితే ఆశిస్తున్నారు. సో తాజా పరిణామాల నేపథ్యంలో పెండింగ్ బకాయిలు మరియు పీఆర్సీ అమలుపై ఎటువంటి నిర్ణయం లేదనేది తెలుస్తున్న వాస్తవం అండి. సో మొత్తానికైతే ప్రభుత్వము ఈ క్రిస్మస్ పండుగకైనా సరే అట్లీస్ట్ ఉద్యోగ పెన్షనర్లకు ఒక మొదటి విడతగా సో ఉన్న బకాయిల మొత్తాన్ని షెడ్యూల్ విడుదల చేసి మొదటి విడతగా విడుదల చేయాలి అని చెప్పేసి, ఇట్లా ఎన్నో పండుగలు వచ్చాయి. ఎంతగానో ఎదురు చూసిన ఎదురు చూసి తీవ్ర నిరాశకు గురైన ఉద్యోగ పెన్షనర్లు కాస్తైనా ఊరట కల్పించాలని అయితే కోరుతున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.